హలో హాయ్ అండి. ఈరోజైతే నేనైతే వెజిటేబుల్స్తో అనేది పప్పు అనేది చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే మా నాన్న నేర్పించినాడు. సో ఒక్కసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇప్పుడైతే ఎలా చేయాలో చూసేయండి, ఓకేనా? ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ ఆయిల్, అందులోనే కొంచెం జీలకర్ర జీలకర్ర ఆవాలు బాగా ఏమంటారు బాగా కాగనీయ కాగనిచ్చిన తర్వాత సో ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మనం టూ పెద్ద సైజు ఉల్లిగడ్డ ఒకటి ఇందులో అనేది వేసుకోవాలి. ఇవనేది బాగా వేగనివ్వాలి. సో ఇలా సో ఇక్కడైతే వేగిన తర్వాత నేనైతే త్రీ వంకాయలు, మూడు అనేది వంకాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. సో అలాగే ఒక ఫైవ్ ఒక ఐదు దొండకాయలు పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలన్నట్టు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఓకేనా? ఇవనేది మనం బాగా నూనెలో అనేది వేగనీయాలి, వేగిన ఓకేనా ఫ్రెండ్స్? సో ఇప్పుడైతే ఒకసారి అయితే కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే బాగా ఏగిపోయినాయి. సో ఇందులో అనేది మనము టూ టమాటోస్ అనేది కట్ చేసుకొని వేసేసుకుందాం. ఇవి కూడా మామూలుగా కొంచెం అనేది హాఫ్ బాయిల్ అనేది ఉడకనివ్వాలి. సో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం, ఓకేనా? మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. సో ఇప్పుడైతే బాగా ఉడికేసింది ఫ్రెండ్స్. ఇందులో అనేది వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. సో నేనైతే ఎల్లిపాయలు వేసిన ఫ్రెండ్స్, మీకు ఆ వీడియో అనేది కనపడలేదు. సో ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకోవడం వల్ల ఏమైందంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడు అనేది మనం ముందుగానే ఉడకబెట్టుకున్న పప్పు అనేది ఇందులో వేసేసుకోవాలి, ఓకేనా? ఇందులో నేను పచ్చి పులుసు కూడా కొంచెం పోసిన, చింతపండు పులుసు. సో ఇప్పుడైతే ఒక ఫైవ్ మినిట్స్ అనేది బాగా మీడియం ఫ్లేమ్లో మరగనివ్వాలి. సో ఇందులో అయితే నేనైతే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అనేది పైనంగా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంత ఫ్రెండ్స్, ఓకేనా? ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మరగనిచ్చిన తర్వాత అంతే. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.